Hi guys, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో బొడ్రాయి పండుగ చేశారన్నమాట. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ చేశారు కదా, సో దానికి కంటిన్యూషన్ అన్నమాట. అంటే 3 ఇయర్స్ చేయాలి. సో ఇది సెకండ్ ఇయర్. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు అయితే నేను స్టార్టింగ్లో వీడియో పెట్టాను, నా ఛానల్ అప్పుడే స్టార్ట్ అనమాట, మీరు కూడా చూసుంటారు. కాకపోతే అప్పుడు నేను లేను, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాగాలేక. ఏమైంది ఏంటి అనేది కూడా కంటిన్యూషన్లో చెప్తాను. సో ఇదైతే సెకండ్ ఇయర్ అన్నమాట. సో థర్డ్ ఇయర్ మళ్ళీ గ్రాండ్గా చేద్దాం అని చెప్పేసి ఈ ఇయర్ అయితే నార్మల్గా కుంకుమ పూజ బోనాలతో సరిపెట్టేశారు. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ వాళ్ళని అందరినీ పిలుచుకొని ఫస్ట్ ఇయర్ ఎలాగైతే గ్రాండ్గా చేశారో మళ్ళీ థర్డ్ ఇయర్ చేసినప్పుడు అలా చేద్దామని చెప్పి అనుకున్నారు. పైగా ఇది రెయినీ సీజన్లో ఉంది కాబట్టి ఏమంటారు, వర్షాలు బురద బాగా ఉంది కాబట్టి అనుకున్నంత మంచి గ్రాండ్ అవుట్పుట్ అయితే రాలేదు. కానీ చేసిన దాంట్లో అయితే బాగానే చేసాం. సో నేనైతే ఆల్రెడీ రెడీ అయిపోయాను. గెట్ రెడీ విత్ మీ ఆ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు టైం లేదు నాకు. మా చెల్లి పాప అన్నమాట ఇది, ఇక్కడే పడుకుంది. లేచేసరికి అందరు రెడీ అయిపోయారు, నన్ను రెడీ చేయలేదని ఫీల్ అవుతుందన్నమాట. ఫెస్టివల్ అట్టారంటే పూలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి కదా, సో పూలు పెట్టుకుంటేనే బాగా అనిపిస్తుంది నాకు కూడా. మేమైతే మొత్తం రెడీ అయిపోయాము. తర్వాత ట్రెడిషనల్గా కాబట్టి మా అమ్మ అయితే నాకు ఇట్లాగే పసుపు పెడతా ఉంటుంది. మీ మమ్మీలు కూడా ఇలాగే పెట్టి మొక్కుతారా లేదా అనేది కామెంట్స్లో అయితే నాకు చెప్పండి. అండ్ నా శారీ ఎలా ఉంది, నేను రెడీ అయింది ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. సో దీనికి ఏంటి అంటే లిప్స్టిక్ పిచ్చి బాగా. నేను అది పడుకున్నప్పుడు పెట్టుకున్నాను అన్నమాట. మళ్ళీ దానికి పెట్టలేదు అని చెప్పేసి వాళ్ళ మమ్మీకి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. మమ్మీ నాకు లిప్స్టిక్ పెట్టకుండా మొత్తం పెట్టుకుంది అని చెప్పి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. అండ్ మొత్తం అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా వర్షం ఆగేలా లేదు. సో లైట్గా చినుకులు అట్లా ఉన్నప్పుడే ఇంకా బయటికి దిద్దామని అనుకున్నాం. యాక్చువల్గా కొంచెం మార్నింగే చేద్దాం అనుకున్నాం, కానీ 9కే పూజార్లు వచ్చి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశారు. తర్వాత మేము మొత్తం రెడీ అయిపోయి అన్నీ అరేంజ్మెంట్స్ లైక్ టెంట్ కానీ మైక్ అదంతా చేసుకునేసరికి ఆఫ్టర్నూన్ 2 అట్లా అయిపోయిందనమాట. 1, 2 ఆ టైంకి బయటికి తీసాము.
సో ఇక్కడ ఏంటి అంటే కుంకుమ పూజ సామాన్లు అవి ఉంటాయి కదా, అవన్నీ మనకు ముందే చెప్పేస్తారు. అవన్నీ మనం తీసుకొని వెళ్ళాలి. మా ఇంట్లో నుంచి అయితే మేము ఇద్దరమే అన్నమాట. సో మళ్ళీ ఈ ప్లేట్ పట్టుకొని ఇంకా ఉంటాయి కదా గుమ్మడికాయ కానీ అవన్నీ మళ్ళీ పట్టుకొని 2-3 సార్లు తిరగడం అయిపోయింది. కానీ ఫస్ట్ అయితే మేము మంగళహారతితో బయటికి వెళ్ళాను. చెప్పాను కదా బయట అయితే కొంచెం వర్షం పడుతుంది ఆగుతుంది పడుతుంది ఆగుతుంది, కొంచెం ముసురులాగే ఉంది కాబట్టి సరిగ్గా వీడియో అయితే తీయలేకపోయాను. కొంచెం కొంచెమే క్యాప్చర్ చేశాను, తీసేవాళ్ళు కూడా లేరు సరిగ్గా. మనం వీడియోస్ చేయాలి అని ఫిక్స్ అయిపోయినప్పుడు మనకి ప్రాపర్గా తీసేవాళ్ళు ఉంటేనే, అంటే మనం ఏ చిన్నదైనా క్యాప్చర్ చేసేలాగా ఉంటేనే ఛానల్ తొందరగా సక్సెస్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. కాకపోతే నాకు చాలాసార్లు చాలా టైమ్స్లో తీసేవాళ్ళు ఉండరు అసలు.
लारे से।
ఈ బొడ్రాయి పండుగలకి ఏ ఊర్లో అయినా సరే మన ఇంట్లో ఆడబిడ్డ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ అమ్మగారికి ఇలా రాగి బిందె అయితే కొనివ్వాలంట. సో ఫస్ట్ ఇయర్ మేము లేము ఇక్కడ కాబట్టి నేను కొనియలేదు మమ్మీకి. ఈ ఇయర్ కొనిచ్చేసాను. ఎలాగో కొనిస్తున్నానని చెప్పేసి మా అమ్మ చాలా పెద్దది అయితే తీసిందనమాట. నాకు 3000 అలా అయిపోయింది బిల్లు. సో వాళ్ళైతే మనకు బట్టలు పెడతారు పండక్కి పిలిచారు కాబట్టి. ఇంత రెడీ అయినప్పుడు అందరూ కలిసి ఉన్నప్పుడు మరి గ్రూప్ ఫొటోస్ తీసుకోకపోతే ఎలా? అసలే మన థంబ్‌నెయిల్‌కి కూడా మనకు ఫోటో కావాలి కదా. సో కాబట్టి మేమైతే ఫస్ట్ అందరం ఒక దగ్గరికి వచ్చేసిన తర్వాత ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. సో మా వదిన అండ్ మా సిస్టర్ నాకంటే హైట్ చాలా, కాబట్టి నేను వాళ్ళని పక్కకి కిందికి వంగండి అని చెప్పేసి అంటున్నాను ఫొటోస్లో. నేను కొంచెం చిన్నగా ఉన్నాను కదా అందుకని. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మా అమ్మ అన్నమాట, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఆ పక్కన ఉంది చిన్న పిన్ని, అండ్ ఆ పక్కన ఎల్లో బ్లౌజ్ ఉంది రెండో పిన్ని అన్నమాట. అమ్మ వాళ్ళు ముగ్గురు తోటి కోడళ్ళు. సో వాళ్ళు ముగ్గురు అలా బిందెలు ఎత్తుకుంటే భలే ఉన్నారు కదా. నాకైతే ఒక సాంగ్ గుర్తొస్తుంది కానీ ఇప్పుడు వద్దులేండి.
రైట్. हाँ?
ఓం ఇదం శృణుయాన్నిత్యం యచ్చ పరికీర్తయే నాయుధం శౌర్యం నిత్యం యచ్చ పరికీర్తయేత్ నాశుభం ప్రాప్య యత్కించిత్ ముక్తమహే చ మానవః. వేదాంతాగో బ్రహ్మణస్తు క్షత్రియో విజయో భవేత్. వైశ్వోదర సమృద్ధా స్యాత్ చిత్రా సుఖమాప్నుయాత్. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మామర్థార్థీ చ అర్థమాప్నుయాత్.
సో నెక్స్ట్ అయితే మనం ఇంటి దగ్గర నుంచి ఈ ఇత్తడి బిందెలలో తీసుకొచ్చిన వాటర్తో బొడ్రాయిని అయితే క్లీన్ చేస్తారన్నమాట. సో అందరూ తీసుకొచ్చారు కదా ఊర్లో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళందరూ అలా వాటర్ పోసి అక్కడ దేవుడి విగ్రహాలను అయితే క్లీన్ చేయాలి. సో నేనైతే నాకే పోయాలి అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ సరిగ్గా పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి నేను కట్టుకున్న శారీకి అక్కడ ఉన్న బురదకి సరిపోయింది అసలు. నేను ఏది కంఫర్ట్గా చేయలేకపోతున్నాను. సో ఎలాగో అలా అయితే అక్కడ గద్దెలెక్కేసి ఆ వాటర్ అయితే పోయించేసాను అనమాట. సో ఇంకో 2-3 బిందెలు పోయాలి అని చెప్పారు. మళ్ళీ నేను బోరింగ్ దగ్గరికి వెళ్ళి కొట్టుకొని వచ్చాను. నేనే కాదు, ఆల్మోస్ట్ నా ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా శారీ లైక్ పట్టు శారీ ఏదైనా కట్టుకున్నప్పుడు అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. ఇక్కడ చూడండి మా అమ్మ వాళ్ళు కానీ పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ కానీ ఎంత ఫ్రీగా మూవ్ అవుతున్నారు. కానీ మనం అలా మూవ్ అవ్వలేము, ఏదైనా రెడీ అయిపోతే అలాగే స్టిక్ అయిపోతాం. అండ్ నెక్స్ట్ నేను పోసాను కదా, మా చెల్లి కూడా వచ్చింది పోస్తానని చెప్పేసి. తర్వాత బొడ్రాయిని అయితే మొత్తం బొట్లు అవి పెట్టేసి తీసుకొచ్చిన వస్త్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి అయితే డెకరేషన్ చేశారు.
క్రమశిక్షణ పాటించాలి. భక్తులతో యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని భక్తులందరూ కూడా మనవి చేస్తున్నాం.
యాక్చువల్గా కుంకుమ పూజ అయితే కింద కూర్చొని చేయాలి, కాకపోతే అక్కడ ప్లేస్ అస్సలు బాగాలేదన్నమాట.
అందరూ కూడా సైలెంట్ ప్లీజ్. ఆచార్యులు మంత్రపూర్వకంగా ఆ యొక్క దేవతామూర్తులకి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
సో అందుకని మేమైతే చైర్స్ పెట్టేసుకున్నాం. చైర్స్ పెట్టేసుకొని వాటిపైన కూర్చొని పూజ చేసేసుకున్నాం అన్నమాట.
కావున మీరందరూ కూడా ఇక్కడ సైలెంట్గా ఉండి ఆ కార్యక్రమాన్ని చక్కగా ఆలకిస్తూ దైవ కార్యక్రమాన్ని అయ్యా అందరూ కూడా.
ముక్తివర్షే రానందినః పుణ్యాధరినదినకథా శంకుపార్ముకుందః. త్వం యజ్ఞం వరేయ ప్రోచ్చన్న పురుషం జాతమగ్రతః తేన తే భాగం దాదార్జార్గచ్చయే తస్మాదగ్నిస్సర్వోదహారజస్సామానజిఘ్నతే చందాగం సిగ్నరే తస్మాదోయతస్మాదయాయతే తస్మాదస్వాజాయం తా ఏకేజోమయాద్రः గావోహ జిఘ్నరే తస్మాదస్మాధ్యాతः జావయः యత్పురుషం విదధः కతిధావ్యాకల్పయన్నో లోకం కిమస్తకోబాహో గావోరూపాధా ఉచ్యతే బ్రాహ్మణోऽస్యామకమాసేదో బాహోరౌరాజన్యకృతः ఊరుద్రస్య యద్వైశ్వామాత్మాకం శూద్రో అజాయత చంద్రమా.
సో ఎంత వర్షం పడినా ఎంత ఏమున్నా చేయాలి అనుకునే దేవుడి కార్యమైనా ఏదైనా చేసేయాలి కదా. సో జనాలైతే అందరూ గ్యాదర్ అయిపోయారన్నమాట. సో ఇదైతే లాస్ట్ టైంతో పోల్చుకుంటే చాలా తక్కువ అని చెప్పి అందరు అంటున్నారు. కాకపోతే చేయాలి కదా! ఈసారి అయితే ఎవరి ఫ్యామిలీతో వాళ్ళైతే ఈసారి చేశారు. సో, అందరూ మంగళహారతులు తీసుకొని, పూజా సామాను తీసుకొనైతే అక్కడికొచ్చేసాము. స్టేజ్ డెకరేషన్ ఇంకా ఒకవైపు అయితూనే ఉంది. సో, కూర్చోడానికైతే ప్లేస్ లేదు. చైర్సే అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ ఈ పూజకి వచ్చేసి ఇంట్లో నుంచి ఎవరైనా ఒకరు కూర్చుంటే సరిపోతుంది అన్నారు. సో, అందుకని నేను కూర్చున్నాను. మా కోడలు చూడండి, నేను అది మ్యాచింగ్ అన్నమాట. ఎందుకో చిన్న పిల్లల్ని ఆడిపించడం కంటే ఏడిపించడమే ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది నాకు. ఇదిగో ఇలాంటి పూజ సమయాల్లో ఏదన్నా ఇస్తున్నారు అంటే మన వాళ్ళ హడావిడి అంతా ఇంతా కాదసలు. ఒక్కటొచ్చే దగ్గర మనకు సరిపోయినా గూడా ఇంకొకటి కావాలి అని అంటారు. లైక్ నేను కూడా అంతే అనుకోండి. సో, ఇక్కడైతే కంకణాలు ఇస్తున్నారు గదా! అందరూ తీసుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అందరూ తీసుకున్నారు. ఇదైతే నాకెప్పుడు కన్‌ఫ్యూజనే. ఏంటి అంటే లెఫ్ట్ హ్యాండా, రైట్ హ్యాండా కట్టుకోవడం అనేది. నేనైతే అడిగి మరీ మళ్ళీ తెలుసుకొని కట్టుకుంటాను. సో, పూజ స్టార్ట్ అవ్వడానికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి అక్కడైతే ఒక పక్కన డెకరేషన్ అవుతుంది. మేము ఈలోపు అయితే చైర్స్ పెట్టేసుకొని కూర్చున్నామన్నమాట దగ్గరికి. మాకైతే మంచిగా ప్లేసే దొరికింది. దొరికించుకున్నామని చెప్పాలి. అండ్ అంతా అయితే సెట్ చేసుకుంటున్నాము. స్టార్టింగ్‌లో బానే ఉంది నేను కూర్చున్న ప్లేస్‌లో. కాకపోతే తర్వాత వర్షం తగ్గిన తర్వాత కింద అంటే కొంచెం బురదలాగా అలా అయింది కదా! తర్వాత దాంట్లోంచి చీమలు రావడం స్టార్ట్ అయిపోయింది. మామూలుగా గుట్టలేదు నాకసలు. కాళ్ళు పైకి అనలేక, కిందికి పెట్టలేక ఇదైపోయిందన్నమాట నాకైతే. చాలా చీమలంటే చాలా చీమలు కుట్టాయి నాకు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు కదా! మరి శివుడు ఏమని ఆజ్ఞాపించాడో తెలియదు. నాకైతే కుట్టేశాయి. అండ్ ఇక్కడ నేను ఒక రెడ్ టవల్ వేసుకున్నాను కదా! ఇది వచ్చేసి చేదుడుచుకోవడానికో దేనికో అయితే కాదండి. మనం పూజ చేసేటప్పుడు అలా ఒక కండువా పైన వేసుకుంటే మన భర్తతో కలిసి మనం చేస్తున్నట్టు పూజ. మేము మా ఇంట్లో ఇక్కడ ఇలాంటి పూజలు చేసినా కూడా ఖచ్చితంగా ఆ టవల్ అయితే ప్రిఫర్ చేస్తాము. మా పిన్ని చూడండి, మా చెల్లి, మేమందరము అంతే. మీరు కూడా నెక్స్ట్ టైం ఏదైనా పూజలు అలా చేసినప్పుడు ఈవెన్ ఒక కర్చీఫ్ ఉన్నా సరే అది మన పైన అలా వేసుకుంటే మన భర్తలు కూడా మనతో కలిసి పూజలో పార్టిసిపేట్ చేసినట్టు. ఇది కుంకుమ పూజ కాబట్టి లేడీసే చేస్తారు కదా, సో జెంట్స్ ఉండరు కదా, సో వాళ్ళకు కూడా ప్రతిఫలం ఉండాలని చెప్పేసి అలా అన్నమాట.
మా ప్లేస్ బాగుంది కదా, మంచిగా ముందు టేబుల్ లాగా అయిపోయింది అక్కడ.
తత్పురుషముఖోద్భవమావాహయామి
స్థాపయామి పూజయామి.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషముఖోద్భవమావాహయామి
స్థాపయామి స్థాపయామి పూజయామి.
సో వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, నేను లాస్ట్ ఇయర్ లేము అని చెప్పేసి హెల్త్ ఇష్యూస్ అని. సో ఏంటి అంటే ఎగ్జాక్ట్గా ఇంకో 2 డేస్లో స్టార్ట్ అవుతుంది బొడ్రాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అని అనుకున్నప్పుడు నాన్న వచ్చేసి అక్కడ డ్యూటీ దగ్గరే ఉన్నారన్నమాట. ఇంకా నెక్స్ట్ డేనే బయలుదేరాలి. మేము అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నాము. అప్పుడు సడన్గా ఫోన్ వచ్చిందన్నమాట, ఎర్లీ మార్నింగ్ 5:30, 6 ఆ టైంకి. నాన్నగారు ఇలా పడిపోయారు, హాస్పిటల్కి తీసుకెళ్ళాము, మీరు రండి అని చెప్పేసి ఫోన్ చేశారు అక్కడున్న వాళ్ళు. ఇంకేం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు ఆ టైంలో ఆ ఫెస్టివల్ కంటే కూడా నేను నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి నాకు ఎక్కువగా ఉండే అనమాట. సో నేను ఇంకేం ఆలోచించకుండా ఉన్న పలంగా అయితే మేము వెళ్ళిపోయాము ఆ రోజు. సో తీరా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటి అంటే నాన్నకు పెరాలసిస్ వచ్చిందన్నమాట. చాలా హోప్స్ పెట్టుకున్నాను నేను ఫెస్టివల్కి చాలా ఎంజాయ్ చేయాలని చెప్పేసి. మన ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఓన్లీ మన రిలేటివ్స్ మాత్రమే ఉంటారు, కానీ ఊర్లో ఫెస్టివల్ అంటే అన్ని కుటుంబాల్లో అందరూ వస్తారు కదా గ్రాండ్గా అని చెప్పేసి చాలా హోప్ ఉండే. కాకపోతే ఆ టైంలో మన విధి అలా డిసైడ్ చేసి ఉండే. సో నేను అప్పుడు ఫెస్టివల్కి అయితే అటెండ్ అవ్వలేదు. ఏదైతేనేంటి నాన్న దగ్గర ఉండాలి అని చెప్పేసి నాకు అనిపించింది. నాన్ననైతే దగ్గరుండి చూసుకోగలిగాను నేను ఆ 8 డేస్. అక్కడ లేననే కొంచెం బాధ ఉండే, కాకపోతే నాన్నతో ఉన్నాననే సంతోషమే ఎక్కువ నాకు. Thank God అనుకోవాలి నాన్నకి ఇంకా అంటే ఏం అవ్వకుండా ఇప్పుడు కొంచెం మా కళ్ళ ముందు ఉన్నారు. సో అందుకని ఈ ఇయర్ పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి మేమైతే ఉన్నాము. కానీ లాస్ట్ వరకు ఎందుకు నాకు ఈ పండుగ కలిసి రాదేమో అనే ఒక ఫీలింగ్ అయితే ఉండే. కాకపోతే జరిగిపోయింది ఈ ఫెస్టివల్ అయితే ఈ ఇయర్కి. నాన్న 1 ఇయర్ అన్నమాట, ఇప్పుడు ఆల్మోస్ట్ 10 మంత్స్ అవుతుంది. ఇంకా కొంచెం క్యూర్ అయ్యి బాగుండుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని నేనైతే. సో పర్లేదు, అప్పటికంటే ఇప్పటికి చాలా చేంజ్ ఓవర్ ఉంది. సో దానికి నేను ఆ దేవుడికి అప్పుడు అటెండ్ అవ్వలేదు, ఇప్పుడు అటెండ్ అయ్యాను కాబట్టి ఒక రకంగా thanks చెప్పుకోవాలి కదా. సో చెప్పుకున్నాను అన్నమాట ఈ పూజలో కూర్చొని అయితే. అండ్ కుంకుమ పూజ చేస్తే ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది, మంచిది అంటారు కదా. సో అందుకని అటెండ్ అయ్యాను. అది అన్నమాట లాస్ట్ టైం అటెండ్ అవ్వకపోవడానికి రీజన్.
అండ్ ఇంకా లాస్ట్ ఇయర్ది పక్కన పెడితే నేను కట్టుకున్న శారీ, ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇదే కాదు, నేను చాలా వరకు నా బ్లౌజెస్ మొత్తం నేనే స్టిచ్ చేసుకుంటాను. చాలా రేర్ అన్నమాట. అంటే నా మ్యారేజ్ టైంలో బయట ఇచ్చినవే అన్నమాట. ఇంకా తర్వాత నుంచి ఏదైనా నా సొంతంగా నేనే కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే అమ్మ చేస్తుంది, నేను చెప్తూ ఉంటాను అన్నమాట. మమ్మీ చేస్తుంది. నాకు ఇష్టం. బయట ఎవరికో ఇచ్చి అదేదో కొంచెం మిస్ అయినా కూడా ఇంత డబ్బులు పెట్టి కుట్టించినా బాగా రాలేదనే అన్సాటిస్ఫాక్షన్ కంటే కూడా మన సొంతంగా కుట్టుకొని చిన్న మిస్టేక్ ఉన్నా కూడా పర్లేదు అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి. సో ఇదన్నమాట కంప్లీట్ వీడియో. ఏదైతే బొడ్రాయి పూజ ఉందో ఈ కుంకుమ పూజ ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ డే బోనాలు ఉంది, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. And thank you for watching అండి. నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ అయితే ఆల్ అని క్లిక్ చేయండి.
గంటల మోత.
ఏడు కొండలెంకన్న గవ్వల మోత, గజ్జల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత, గవ్వల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత, గవ్వల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత.
ఎట్టకేలకు పూజ అయితే అయిపోయింది, నైట్ అయిపోయింది అన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే మధ్యలో అసలు వర్షం రాలేదు. అండ్ మేము తెచ్చిన ప్రసాదాలు దేవుడికి సమర్పించేసి, తీసుకొచ్చిన కొబ్బరికాయలు దేవుడికి కొట్టేసి, ఈ ఊరిని మా ఇంటిని అందరినీ చల్లగా చూడమని చెప్పేసి కోరికలు కోరేసుకున్నాము. ఇంకా అంతే, వీడియో అయిపోయింది. బాయ్.